వికారాబాద్ జిల్లా నిన్న కలెక్టర్పై జరిగినటువంటి దాడికి నిరసనగా ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో వికారాబాద్ కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేసిన తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ శాఖ అధికారులు. అనంతరం వారు మాట్లాడుతూ ఒక జిల్లా మెజిస్ట్రేట్ పైనే దాడి చేయటం హేయమైన చర్య అని వారు తెలిపారు. ఈ దాడి వ్యక్తిగతమైన దాడి కాదు, ఇది జిల్లా యంత్రాంగం పైన దాడిగా పరిగణిస్తున్నామన్నారు. దాడి చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, ఇలాంటి చర్యలు మరోసారి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని వారు తెలిపారు. లేదంటే మా అధికారులమంతా కూడా ఒక్కటైతే మేము కూడా ఏమైనా చేయగలమని వారు హెచ్చరించారు.
నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. మనం ఇట్లనే సంఘటితంగా ఉండాలి. అందరు ఎంప్లాయీస్ ఎప్పుడైనా
సార్ గారిని మాట్లాడుతుందిగా ఆహ్వానిస్తున్నాం.
గారు వచ్చారు. నిమిషం మాట్లాడి సార్కి వినతి పత్రం ఇచ్చినాక వెళ్తాం. ఇక్కడ నుంచి మాట్లాడిద్దాం. 2 నిమిషాలు మాట్లాడదాం. 2 నిమిషాలు స్వామి, 5 నిమిషాలు. ఒక నిమిషం స్వామి. ఇప్పుడు స్వామి, సంఘటన గతంలో కూడా చాలా ఒక నిమిషం. జరిగిన ప్రతిసారి కూడా ఉద్యోగులు నిరసన వ్యక్తం చేస్తారు. ఆ తర్వాత మళ్ళా మర్చిపోవడం జరుగుతూ ఉంది. కానీ మిత్రులారా, నేను ముందుగా ప్రెస్ మిత్రులకు ధన్యవాదాలు తెలపాలి. నిన్న జరిగిన సంఘటనకు సంబంధించి వెంటనే మీరు ఇచ్చిన సమాచారం రావడం బట్టి అక్కడున్న పోలీస్ మిత్రులు అప్రమత్తమయ్యారు. ఆ ఉన్న వాళ్ళన ధైర్యంగా కాపాడగలిగింది. లేకపోయి ఉంటే అక్కడ చాలా నష్టం జరిగేది. నిన్న జరిగిన దాడి అది ఒక వ్యక్తుల మీద కాదు, ఉద్యోగుల మీద కాదు, అది ఒక జిల్లా యంత్రాంగం మీద, ఒక వ్యవస్థ మీద జరిగిన దాడిగా మేము దాన్ని చూస్తూ ఉన్నాం. ఎందుకంటే జిల్లా కలెక్టర్ గారు చాలా మంచి మనిషి, ప్రతీక్ జైన్ ఐఏఎస్ గారు చాలా నిదాన మనిషి ఆయన. అదనపు కలెక్టర్ గారు లింగనాయక్ గారు కూడా, అలాగే కడా స్పెషల్ ఆఫీసర్ వెంకటరెడ్డి గారు కూడా. ఎందుకంటే అక్కడ వీళ్ళు చాలా నెమ్మదిగా ప్రజలతోన ఒక మంచి శాంతియుత వాతావరణం లోపల వాళ్ళ ఒపీనియన్ తీసుకుందామని చెప్పేసి అక్కడ మేము ఈ ప్రజాపాలన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగస్తులంతా అన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్నాం. వాస్తవానికి ఇలా కుటుంబ మన క్యాస్ట్ సెన్సెస్ కావచ్చు, మిగతా అభివృద్ధి పథకాలు కావచ్చు, ఏదైనా సంక్షేమ పథకాలు కావచ్చు, అన్నింటిలో బిజీ ఉన్న సమయం లోపల ఇలా అటెన్షన్ అంతా కూడా గవర్నమెంట్ ఉద్యోగస్తులది. ప్రభుత్వ సంక్షేమ పథకాలను ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలనే దాంట్ లోపల సర్వే లోపల బిజీ ఉన్న సమయం లోపల ఇలాంటి సంఘటన జరిగే వరకు అందరూ కూడా భయభ్రాంతులకు గురవుతూ ఉన్నారు. నిన్న జరిగిన సంఘటన లోపల ప్రభుత్వాన్ని ఒకటే మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం, పోలీస్ అధికారులను కూడా నిష్పక్షపాతంగా దర్యాప్తు చేసి కుట్రలో దాగి ఉన్న కోణాన్ని మీరు పరిశీలించి బాధ్యులపైన చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అప్పీల్ చేస్తూ ఉన్నాం తెలంగాణ రెవెన్యూ ఎంప్లాయీ సర్వీసెస్ అసోసియేషన్ పక్షాన. అలాగే ఇలాంటి సంఘటనలు ఇక ముందట ప్రభుత్వం మళ్ళీ భవిష్యత్తులో జరగకుండా కఠినమైన చట్టాలు తీసుకురావాలి. ఏ ప్రభుత్వ ఉద్యోగి కానీ, ఏ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ కానీ, పోలీస్ కానీ, పంచాయతీరాజ్ కానీ, మున్సిపల్ కానీ, ఏ ప్రభుత్వ శాఖ అయినా కానీ గవర్నమెంట్ ఉద్యోగి దగ్గర పోయి కొట్టే అధికారం ఎవరికి లేదు, దూషించే అధికారం లేదు. వారు ఏమైనా తప్పు చేస్తే పై అధికారులకు కంప్లైంట్ చేసే అధికారం ఉన్నది కాబట్టి వారిపైన దాడులు, భౌతికంగా దాడులు చేస్తే మాత్రం చూస్తూ ఊరుకునేది లేదు, ఊరుకునేది లేదని చెప్పేసి మరొకసారి సంఘం పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి మరి మా రాష్ట్ర అధ్యక్షులు వంగా రవీందర్ రెడ్డి గారితో పాటు రాష్ట్ర జేఏసీ సెక్రటరీ జనరల్ గారు అన్న శ్రీనివాసరావు గారు వచ్చారు. వారు కూడా మాట్లాడి మీకు అన్ని విషయాలు సంక్షిప్తంగా చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతున్నాం, దాడి చేసిన వారు కాదు, వారు వెనుకున్న రాజకీయ కుట్ర చేసిన వాళ్ళని బయట పెట్టండి, వారికి శిక్ష పడాలి. మరొకసారి ఉద్యోగులకి వెళ్ళి కానీ అసాంఘిక శక్తులకి వెళ్ళి వస్తే ఏమి జరిగిద్దనే ఒక గుణపాఠం రావాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుకుంటూ, రెవెన్యూ ఉద్యోగులు కావచ్చు, వికారాబాద్లో కలెక్టరేట్లో ఐడిఓసీలో పనిచేసే సకల డిపార్ట్మెంట్ ఉద్యోగులు కావచ్చు, అందరికి కూడా మీరు ఒక్కళ్ళు కాదు, ఒక్క జిల్లా కాదు, యావత్ ఉద్యోగ వర్గం, అఖిల భారత ఉద్యోగ సంఘం కావచ్చు, తెలంగాణలో ఉద్యోగ జేఏసీ కావచ్చు, మీ వెనక ఉన్నారు. గత ప్రభుత్వం వేరు, గతంలో ఉన్న జేఏసీ వేరు.
గతంలో కూడా చాలాసార్లు ఉద్యోగులపైన దాడులు జరిగినాయి. దాడి జరిగిన ప్రతిసారి కూడా ఉద్యోగులు నిరసన వ్యక్తం చేస్తారు. ఆ తర్వాత మళ్ళా మర్చిపోవడం జరుగుతూ ఉంది. కానీ మిత్రులారా, నేను ముందుగా ప్రెస్ మిత్రులకు ధన్యవాదాలు తెలపాలి. నిన్న జరిగిన సంఘటనకు సంబంధించి వెంటనే మీరు ఇచ్చిన సమాచారం రావడం బట్టి అక్కడున్న పోలీస్ మిత్రులు అప్రమత్తమయ్యారు. ఆ ఉన్న వాళ్ళన్న ధైర్యంగా కాపాడగలిగారు. లేకపోయి ఉంటే అక్కడ చాలా నష్టం జరిగేది. నిన్న జరిగిన దాడి అది ఒక వ్యక్తుల మీద కాదు, ఉద్యోగుల మీద కాదు, అది ఒక జిల్లా యంత్రాంగం మీద, ఒక వ్యవస్థ మీద జరిగిన దాడిగా మేము దాన్ని చూస్తూ ఉన్నాం. ఎందుకంటే జిల్లా కలెక్టర్ గారు చాలా మంచి మనిషి, ప్రదీప్ జైన్ ఐఏఎస్ గారు చాలా నిదాన మనిషి ఆయన. అదనపు కలెక్టర్ గారు లింగనాయక్ గారు కూడా, అలాగే కడా స్పెషల్ ఆఫీసర్ వెంకటరెడ్డి గారు కూడా. ఎందుకంటే అక్కడ వీళ్ళు చాలా నెమ్మదిగా ప్రజలతోన ఒక మంచి శాంతియుత వాతావరణం లోపల వాళ్ళ ఒపీనియన్ తీసుకుందామని చెప్పేసి అక్కడ గ్రామ సభకు వెళ్ళడం జరిగింది. ఫార్మసిటీ సంబంధించిన భూముల విషయం లోపల అభివృద్ధి జరిగినప్పుడు గతంలో చాలా చోట్ల ల్యాండ్ ఎక్విజిషన్ జరిగింది, అక్కడ ప్రాజెక్టులు వచ్చినాయి. ఈ రాష్ట్రం చాలా అన్ని విధాలు ముందుకు వెళ్తా ఉంది. అదేవిధంగా మరి ఇక్కడ కూడా ఈ జిల్లాలో కూడా అభివృద్ధి జరగాలని చెప్పేసి జిల్లాధికారులు అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన క్రమం లోపల అక్కడ ప్రజలు మరి శాంతియుతంగా వారి యొక్క హక్కులకు భంగం కలగకుండా వారి రిప్రజెంటేషన్ లేకపోతే వారి యొక్క వినతి పత్రం ఏముందో కలెక్టర్ గారికి, గవర్నమెంట్కి చెప్తే సరిపోతూ ఉండే, లేకుంటే వాళ్ళ విధులను అడ్డుకొని శాంతియుతంగా నిరసన తెలిపినా బాగుంటుండే. కానీ దాడులు చేయడం అనేది చాలా ఇది ఒక కుట్రపూరితంగా ఉందని మా బాధ, మా ఆవేదన. పోలీస్ మిత్రులు అర్థం చేసుకోవాలి. నిన్న అక్కడ మన డిఎస్పీ శ్రీనివాసరెడ్డి సార్ కూడా అక్కడ ఉన్నారు. వారు కూడా చాలా ఇబ్బందులు పడ్డ సందర్భం మీరు చూశారు. జిల్లా కలెక్టర్ గారు, అదనపు కలెక్టర్ గారు, అక్కడ పోలీస్ అధికారులు, అలాగే కడా ప్రత్యేక అధికారి పైన, ముఖ్యంగా కడా ప్రత్యేక అధికారి పైన విచక్షణారహితంగా కొట్టడం అయినను.
అంటే మామూలుగా వారి యొక్క ఇబ్బంది ఏమైనా ఉంటే అధికారులకు చెప్తారు. కానీ ఇక్కడ ఏంటంటే మా బాధ ఏంటంటే ప్రజల రూపంలో ఉన్న, ప్రజల ముసుగులో వచ్చిన సంఘ విద్రోహ శక్తులు ఏమన్నా అధికారులపైన దాడులు చేశారనే కోణం లోపల చాలా మంది ఉద్యోగులు ఆవేదన చెందుతున్నారు కాబట్టి.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరూ రెవెన్యూ ఉద్యోగులకు మరియు మన JAC secretary general మన శ్రీనివాసరావు గారికి, మిత్రులందరికీ, డిజిటల్, ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున రెవెన్యూ అసోసియేషన్ స్వాగతం పలుకుతుంది. ముఖ్యంగా ఏంటంటే నిన్న జరిగిన సంఘటన చూస్తుంటే మనము ప్రజాస్వామ్యంలోనే ఉన్నామా అనే ఒక భావన కలుగుతుంది. వాస్తవానికి ఏంటంటే నిన్న వెంకటరెడ్డి గారిని కొట్టిన విధానము తరిమి తరిమి కొట్టిరు. ఒక పొలం నుండి నేను చూశాను. ఆ విజువల్స్ చూస్తుంటే మనకు అర్థమవుతుంది, కావాలని వాంటెడ్లీ కొట్టిండ్రు. వాళ్ళు ఏదో రైతులు కొట్టినట్టుగా లేదు, ఒక గుండాలు, ఒక రౌడీలు కొట్టినట్టుగా ఉంది. దీనిపైన తప్పక సమగ్ర విచారణ చేయాలని, సమగ్ర విచారణ చేసి ఆ గుండాలను గుర్తించాలని నేను కోరుతున్నా. అలాగే నిన్న జరిగిన సంఘటన నిజంగా ఒక బ్లాక్ మండేగా ఈ సభ్య సమాజానికి, మన ఉద్యోగ సమాజానికి బ్లాక్ మండేగా అభివర్ణించాలి. ఎందుకంటే ఉద్యోగులు, రెవెన్యూ ఉద్యోగులు ఎప్పుడు రాత్రి పగలు నిరంతరము నిర్విరామంగా ప్రజల కోసం కృషి చేస్తూ ఉంటారు. ఏ పని అయినా ఒక రెవెన్యూ శాఖ అంటే ఒక నిత్యావసర వస్తువులాగా తయారైంది. ఎందుకంటే ప్రతి పనికి రెవెన్యూ ఉద్యోగులే అవసరం కాబట్టి రెవెన్యూ ఉద్యోగులను మంచిగా కాపాడుకోవాలి, కనురెప్పగా కాపాడుకోవాలి. కానీ ఈ విధంగా కంటిని పొడిస్తే వాళ్ళే గుడ్డివారు అవుతారని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ప్రతి భూమి ఏ అభివృద్ధి కావాలన్నా రెవెన్యూ అధికారుల హస్తం తప్పకుండా ఉంటుంది. ఏ పరిశ్రమలు కానివ్వండి, రహదారులు కానివ్వండి, ఇంకా ప్రాజెక్టులు కానివ్వండి, దేంట్లో అయినా రెవెన్యూ అధికారులే ఉంటారు. రెవెన్యూ అధికారులు ఇప్పుడు ఎందుకంటే రాష్ట్రం మొత్తం రెవెన్యూ అధికారులే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులందరూ భయాందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే ఒక కలెక్టర్పై, ఒక జేసీపై, ఒక ఆర్డీఓపై, ఒక తహసీల్దార్పై ఈ విధంగా దాడి జరగడం అంటే నిజంగా ఇది సహేతుకమైన, నిజంగా హేయమైన చర్యగా మేము భావిస్తున్నాం. దీన్ని ట్రెసా పూర్తిగా ఖండిస్తుంది. వీరిని వెంటనే, వీరిని దాడులు చేసిన వారిని, దాడులు చేయించిన వెనుక ఉన్న వారిని గుర్తించి పసిగట్టి వారిని పట్టుకొని శిక్షించాలని నేను డిమాండ్ చేస్తున్నా. ఈనాడు రెవెన్యూ ఉద్యోగులు ముందు ముందు పని చేయాలంటే వీరిని శిక్షించాలి. ఎందుకంటే అందరూ వారికి అంత పని జరిగింది, మా సంగతి ఏంటి అని చిన్న చిన్న ఉద్యోగులు భయపడుతున్నారు. కాబట్టి తప్పకుండా అందరూ ఉద్యోగులందరూ దీనిపై మనము నిరంతరం కృషి చేస్తూ వాస్తవానికి ఈ రోజే కాదు ఇంకా 4 రోజులు కానీ అందరినీ అరెస్టు చేసి మనము వారి మీద శిక్షలు తీసుకునేంత వరకు మనం ఎవరు విధులకు హాజరు కావద్దు. ముఖ్యంగా ఏంటి అంటే రాష్ట్రంలో ఇక్కడనే కాదు, వికారాబాద్ జిల్లాకే పరిమితం కాకుండా రేపటి వారికి వాళ్ళు అరెస్ట్ కాకుంటే రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ ఉద్యోగులు మళ్ళీ అన్న సహాయంతో, జేఏసీ సహాయంతో అందరినీ కూడా మొత్తం రాష్ట్రంలో ఉన్న ఉద్యోగులందరూ కూడా రోడ్డెక్కుతారు, ధర్నా చేస్తారు, తప్పకుండా అన్ని విధులు బంద్ చేస్తారని మేము తెలియజేస్తూ వారిని కఠినంగా శిక్షించాలని కోరుకుంటూ ఎవరు కూడా విధులకు హాజరు కావద్దని మరోసారి తెలియజేస్తాం.